아, 깜짝. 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 깜

గుజరాత్ ఎంప్లాయీస్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ మెపా తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పులి దేవేందర్ ముదిరాజ్ అనే నేను ఈరోజు మహిబాద్ జిల్లా ఇచ్చేయడం జరిగింది ఎందుకంటే ఇటీవల కాలంలో మనకు అధికార పార్టీ మేనిఫెస్టోలో ముదిరాలకు రిజర్వేషన్ అనే అంశం చేర్చడం జరిగింది మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే మేము మా రిజర్వేషన్ అంశాన్ని త్వరితగతిన ఈ ఎన్నికల నోటిఫికేషన్ లో ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన రిజర్వేషన్ అంశాన్ని త్వరగా సాదుకుంటామనే ఉద్దేశంతో మేము రిక్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి మా మహబాద్ జిల్లా కమిటీ తరఫున మేమందరము ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నినాదాన్ని త్వరలో రానున్న కాలంలో అన్ని జిల్లా క్షేత్రాలలో మేము ఒక ఈ కార్యక్రమాన్ని చేపడతాము అని తెలియజేసుకుంటూ మరొకసారి మీకు విన్నవిస్తూ జై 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 ముదిరాజ్